కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణ కేంద్రంలో కేటీ లాడ్జింగ్, బోటింగ్, బంక్వెట్ హాల్ను ప్రారంభించిన తెలంగాణ రాష్ట్ర agro industry chairman Kasula Balaraju. Banswada municipality అభివృద్ధి శరవేగంగా జరుగుతున్న క్రమంలో పట్టణంలో ప్రజలకు కావలసిన అవసరాలను గుర్తించి వ్యాపారస్తులకు, పర్యాటకులకు అనుగుణంగా వారికి కావలసిన సౌకర్యాల కల్పనకు గాను ప్రజల సౌకర్యార్థం మరో లాడ్జింగ్ అందుబాటులోకి వచ్చింది. దామరంచ గ్రామానికి చెందిన ఖాజామియా బాంబేవాలా కేటీ లాడ్జింగ్ ను ఏర్పాటు చేసి ఈ రోజు ప్రారంభించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అతర్ పఠాన్ లాయర్, దామరంచ మాజీ సర్పంచ్, బీర్కూర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బోయిని శంకర్, బీర్కూర్ మాజీ ఎంపీపీ విజయ్ ప్రకాష్, కాంగ్రెస్ నాయకుడు లాడేగం గంగాధర్, బీర్కూర్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కామారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ జిల్లా అధ్యక్షులు బసవరాజ్ పటేల్, నాగుల్ గ్రామ శివ సేట్, దామరంచ గ్రామ పెద్దలు, సహకార సంఘం అధ్యక్షులు, నిజామాబాద్ డీసీసీబీ డైరెక్టర్ కమలాకర్ రెడ్డి, నబీసాబ్, దూదుబాయ్, రబ్బానీ తదితరులు పాల్గొన్నారు.